ఎన్ని మొత్తం చెక్కులు ఎన్ని? వన్ ఎయిటీ త్రీ కదా. ఓకే, ఒక వంద ఎనభై మూడు చెక్కులు పంపిణీ కార్యక్రమం అంటే చాలా మందికి చెక్కుల పెంపి పంపిణీ కార్యక్రమం ఉంది. అదేవిధంగా సార్ ఇంకొకటి నాకు పొద్దున ఒక ఫోన్ వచ్చింది, పుట్టిగూడ నుంచి ఇంకేదో ఒక చెక్కు ఇంకా మనకు రాలేదు. ఏది ఏం పెండింగ్ ఉందో అవన్నీ కూడా క్లియర్ చేసేయండి. అరవై ఆరు చెక్కులు మిగతా ఎన్ని అవుతున్నాయో అవన్నీ కూడా నా దగ్గర చేసేయండి. ఇమీడియట్గా అవి కూడా పంపిణీ చేసేయండి, ఆలస్యం చేయకూడదు. సిక్స్టీ ఫైవ్ అవి కూడా తీసుకురండి. అంటే నేను ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నా హైదరాబాద్కి, టూ డేస్ అసెంబ్లీ తర్వాత మళ్ళీ వస్తా. వచ్చిన తర్వాత ఇమీడియట్గా అవి కూడా పంపిణీ చేసేయండి. ముందుగా మొట్టమొదటిసారిగా ఈరోజు అన్ని పక్షాల వాళ్ళు, ఈరోజు నేను మీ అందరి వాడిని, కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని కాదు, బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడిన వ్యక్తిని కాబట్టి మీరందరూ కూడా మీ సమస్యల్ని నా దృష్టికి తీసుకురండి, నేను అందుబాటులో ఉంటా. ఈ ప్రాంతంలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో వాటన్నింటి కూడా ఈరోజు కొంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళ రివ్యూ మీటింగ్లు పెట్టడం అనేది జరిగింది. సరే మంచిగా, నేను మన దురదృష్టం ఏంటిదంటే మూడు జిల్లాలకు అనుసంధానం, ఏ ఆఫీసర్లు పిలిపించినా ఈరోజు మూడు జిల్లాలకు సంబంధించిన ఆఫీసర్లతో పిలిపించుకొని మాట్లాడాల్సిన పరిస్థితి కాబట్టి దాంట్లో కొంత కోఆర్డినేషన్ కొంత ప్రాబ్లం అవుతుంది. మరి ఈరోజు ఆదిలాబాద్ సంబంధించినటువంటి పంచాయత్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఆల్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇప్పుడు రివ్యూ మీటింగ్ పెట్టబోతున్న సాయంత్రం. కాబట్టి మిగతా తర్వాత జనరల్ మండలిది కూడా పిఆర్ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ కావచ్చు, హెల్త్ ఎడ్యుకేషన్ కావచ్చు, అందరితోటి త్వరలో మీటింగ్లు ఏర్పాటు చేస్తా. అదేవిధంగా నిన్న చింతగూడ రోడ్డుకు సంబంధించిన విషయంలో మాణిక్యం గారు మా పార్టీ జనరల్ సెక్రటరీ పేరు చేస్తే నిన్ననే పిఆర్ డిఆర్ తోటి మాట్లాడడం జరిగింది. మరి ఈ వారంలో అది రోడ్ పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది, చింతగూడకు సంబంధించిన రోడ్. దాంతోపాటు సింగరాయపేటకు సంబంధించిన రోడ్డు, ఎందుకంటే కేవలం కంకర వేశారు వదిలేశారు, ఇప్పటివరకు అది పూర్తి అయితే లేదు, అది కావాలని కోరుకున్నా. అదేవిధంగా మిగతా ఎక్కడైతే ఫారెస్ట్ సంబంధించిన సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటి కూడా ఇమ్మీడియట్లీ పరిష్కారం చేయాలి. అదేవిధంగా ఫారెస్ట్ అధికారులు కూడా నేను కోరుకునేది ఒకటే, మొన్న నిర్మల్ డిపో తోటి మాట్లాడడం జరిగింది, అతి త్వరలో మళ్ళీ ఇక్కడ వీళ్ళతో కూడా కోఆర్డినేట్ చేస్తా. అతి ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ చాలా గ్రామ పంచాయతీలన్నీ కూడా టైగర్ జోన్ పరిధిలో ఆనుకొని ఉన్నాయి. మరి చాలామంది గొర్రెలు మేపడానికి బర్రెలు మేపడానికి వెళ్తే ఫారెస్ట్ అధికారులు సహాయిస్తున్న విషయాన్ని మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా పాడికి సంబంధించిన అంశం, మరి చెక్ పోస్టులు ఆపి ఒక వాహనానికి ఐదు వందల చొప్పున వసూలు చేస్తున్న విషయం నా దృష్టికి వచ్చింది. ఇమీడియట్లీ ఫారెస్ట్ అధికారులు మీకేమైనా గైడ్ లైన్స్ ఉంటే అవన్నీ నాకు ఇవ్వండి, అవసరమైతే నేను ప్రభుత్వంతో మళ్ళీ పై లెవెల్లో మాట్లాడతా. కానీ అనవసరంగా వచ్చేటువంటి బండ్ల మీద యాభై రూపాయలు, వంద రూపాయలు, అదేవిధంగా పాడి రైతుల మీద ఐదు వందలు వసూలు చేయడం మంచిది కాదు. అది ఇమీడియట్లీ విరమించాలని కోరుకుంటూ, ఒకవేళ గైడ్ లైన్స్ ఉంటే నాకు ఇచ్చేయండి, నేను దాని గురించి నేను పై పై లెవెల్లో మాట్లాడతాను. అట్లాంటి ఏమైనా గైడ్ లైన్స్ ఉంటే. అదేవిధంగా పిఆర్కి సంబంధించి రోడ్డు సంబంధించి చిన్న చిన్న రోడ్లు ఏమైనా సమస్యలు ఉంటే అవి కూడా నా దృష్టికి తీసుకురావాలి. అదేవిధంగా కొన్ని చోట్ల చెక్ డ్యామ్లు శాంక్షన్ అయినాయి, మరి అవి కూడా పారిశ్రామిక సమస్యలతో కొన్ని ఆగుతున్నాయి మన దృష్టికి వచ్చింది. అది ఏదేమున్నా అవి నేను అతి త్వరలోనే అసెంబ్లీ కంప్లీట్ అయిన తర్వాత ఆల్ డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మహిళలారా, మీ అందరికి సంబంధించిన అంశం, మరి ఇప్పటికే మీకు ఉచిత బస్సు ప్రయాణం మేము ప్రారంభించినాం. మీ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తే ఆటో యూనియన్ వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఆ దృష్టి కూడా మొన్న తీసుకురావడం అనేది జరిగింది. తప్పకుండా ఆ విషయాన్ని మేము స్టేట్ లెవెల్లో మాట్లాడతాం. మరి మీ అందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంలో మా మొదటి హామీగా అది చేస్తూ, మరి దాంతోపాటు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మేము ఆల్రెడీ అమలు చేయడం అనేది జరిగింది. మరి మిగతా ఏవైతే అంశాలు ఉన్నాయో వాటికి కూడా వంద రోజులు మేము అమలు చేయబోతున్నాం. మరి రేషన్ కార్డు విషయం చాలామందికి లేవు, అది కూడా నిన్ననే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీటింగ్ పెట్టేసి ఇమీడియట్లీ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి రేషన్ కార్డులతో కూడా కార్యక్రమం చేపట్టాలని ఆదేశించడం అనేది జరిగింది. అధికారులకు కూడా గైడ్ లైన్స్ వస్తాయి. ఏదేమున్నా మీకు ఏ సమస్యలున్నా హెల్త్, ఎడ్యుకేషన్ ఏదైనా సరే మా దృష్టికి తీసుకురండి. అదేవిధంగా ఎంపీపీలైనా, జెడ్పీటీసీలైనా, ఎంపీటీసీలైనా, అరే మేము ఎట్లా వెళ్తాం, మేము టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను అందరి కోసం పనిచేస్తా, తప్పకుండా మీకోసమే నేను ఉన్నా. ఎవరు కూడా వేరే రకంగా అన్యతకు భావించాల్సిన అవసరం లేదు. సమస్యల పరిష్కారం కావాలి. ఈరోజు మనం అందరం కోఆర్డినేషన్ అయ్యి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసే కోణంలో ఆలోచించాలి తప్ప వేరే కోణంలో ఆలోచించకూడదని నేను కోరుకుంటున్నా. కాబట్టి తల్లులారా, మీ అందరికీ కూడా మరొకసారి చెక్కులు తీసుకున్న వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. ఎందుకంటే సమయం లేదు, నేను కూడా మళ్ళీ ఆఫీసర్లతో మీటింగ్ ఉందమ్మా. ఓటులు వాళ్ళు నా వాళ్ళందరూ కూడా వెయిటింగ్ చేస్తారు, మీరు కూడా ఇప్పుడు రెండు గంటలు వెయిటింగ్ చేస్తారు. మళ్ళీ ఇక్కడ కూడా కొంత మాట్లాడుతూ పోతే సమయం ఏంటంటే బెస్ట్ అవుతుంది. ఫర్దర్గా వచ్చినప్పుడు అందరితోటి మెల్లగా మాట్లాడతాం, మంచిగా ఉంటుంది.